అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదుట నందలూరు మండలం నల్లతిమ్మయ్యపల్లి గ్రామం అరుంధతివాడకు చెందిన దళితులు నిరసనకు దిగారు. తన గ్రామంలోని అర్హులైన ప్రతి దళిత కుటుంబానికి మూడు ఎకరాల చొప్పున సాగు భూమి ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. సిపిఐ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ ను కలిసి వినతి పత్రం అందజేశారు. రాజంపేట నియోజకవర్గ పరిధిలోని నందలూరు మండలం నల్లతిమ్మయ్యపల్లి గ్రామం అరుంధతివాడలో నివసిస్తున్న దాదాపు వంద కుటుంబాల దళితులకు ఏ ఒక్కరికి సాగు భూమి లేదని, గత ప్రభుత్వంలో సాగు భూమి ఇవ్వాలని అనేక దఫాలుగా ప్రభుత్వానికి అర్జీలు ఇచ్చినా పట్టించుకున్న పాపాన పోలేదని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి సిద్దిగాల శ్రీనివాసులు ఆరోపించారు. గ్రామంలోని సర్వే నెంబర్ రెండు వందల తొంభై మూడులో దాదాపు రెండు వందల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉందని, అందులోని వంద ఎకరాలు గత ప్రభుత్వంలో పలుకుబడి కలిగిన వ్యక్తులు దాదాపు వంద ఎకరాల భూమిని ఆక్రమించారని ఆరోపించారు. నేడు కూటమి ప్రభుత్వంలోని కొంతమంది పక్క గ్రామ నాయకులు జేసీబీలతో చదును చేసి ఉన్న వంద ఎకరాల భూమిని ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారని జిల్లా కలెక్టర్ స్పందించి ప్రభుత్వ భూములను కాపాడి అర్హులైన పేదలందరికీ ప్రతి కుటుంబానికి మూడు ఎకరాల సాగు భూమి ఇవ్వాలని ఆయన కోరారు.
అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం నందలూరు మండలంలోనే నల్లతిమ్మాయపల్లిలో దాదాపు రెండు వందల తొంభై మూడు సర్వే నెంబర్లో రెండు వందల ఎకరాల పైన బంజరు భూములు ఉన్నాయి. మరి అక్కడ ఉన్నటువంటి భూములు గత ప్రభుత్వంలో కొంతమంది దాదాపుగా ఆక్రమించుకున్నారు. కానీ ఇప్పుడు దాదాపు అక్కడే పక్కనే ఉన్నటువంటి ఎస్సీ ఎస్సీ కాలనీలో దాదాపు వంద కుటుంబాలు నివసిస్తూ ఉన్నారు. కానీ అక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా సాగు భూమి లేనటువంటి పరిస్థితి. కాబట్టి అనేక దఫాలుగా ప్రభుత్వానికి అయ్యా మేమందరూ కూడా దళితులం, మాకు అర్హులు అయి ఉన్నాము, కానీ మాకు ఇప్పటి వరకు ప్రభుత్వ సాగు భూమి ఇవ్వలేదు, ప్రతి దళిత కుటుంబానికి మూడు ఎకరాలు సాగు భూమి ఇవ్వాలని చెప్పి గత ప్రభుత్వంలో అనేక దఫాలుగా మొరపెట్టుకున్నారు. కానీ కబ్జాదారులు మాత్రం వందల ఎకరాలు కబ్జా చేస్తూ ఉన్నారు. వీళ్ళు అన్ని రకాలుగా అర్హత ఉన్న వీళ్ళకు మాత్రం సాగు భూమి ఇవ్వలేదు. ముఖ్యంగా రెండు వందల తొంభై మూడు సర్వే నెంబర్లో రెండు వందల ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో అర్హులైన ప్రతి దళిత కుటుంబానికి మూడు ఎకరాలు సాగు భూమి ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఇక్కడ ఆందోళన నిర్వహిస్తున్నాం. కాబట్టి కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఖచ్చితంగా అర్హులైన అందరూ కూడా అసైన్మెంట్ కమిటీ పెట్టి ప్రతి కుటుంబానికి మూడు ఎకరాలు సాగు భూమి ఇవ్వాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. సిద్దిగాల శ్రీనివాసులు, సిపిఐ రాజ్యాంగ కార్యదర్శి.